నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్లో డిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్, పిసిసి కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అవకారపు భాస్కర్ రెడ్డితో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించినారు. అనంతరం నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారితో పాటు పలువురు నేతలు హాజరై పార్టీ శ్రేణుల సమక్షంలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు.
ప్రధానిగా ప్రపంచంలో పేరెన్నికగన్న ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా ఆమెకు ఘనంగా నివాళులర్పిస్తూ, ఆనాడు భారతదేశంలోని నిరుపేదలైన దళితులందరికీ వ్యవసాయ భూములు కేటాయించడమే కాక నివేశ స్థలాలు కేటాయించే ఒక నినాదాన్ని చేపట్టి భారతదేశంలో గరీబీ హఠావో నినాదంతో పాటు చాలా సంస్కరణలు చేసి బ్యాంకుల జాతీయకరణ కావచ్చు, రాజాభరణ రద్దు కావచ్చు, రకరకాల కార్యక్రమాలు చేసి దేశ ప్రగతిలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న ఇందిరాగాంధీ గారి సేవలు మరవలేని. ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఆమె చూపిన జాడలో నడిచి దేశ ప్రగతి అంటే ప్రజలందరూ బాగుండాలి, లేనివారు ఉన్నవారి మధ్యలో సమతుల్యాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో ఆమె ఎన్నో సంస్కరణలు చేపట్టింది. వాటినన్నింటినీ ఈనాటి ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తూ ప్రజలందరినీ సమానత్వంతో జీవించే విధంగా ఉండాలనే ఆమె తపన పడ్డ విధానానికి ఈనాడు గుర్తుగా మరి ఈనాటి రేవంత్ రెడ్డి సర్కారు కూడా మరి కార్యక్రమాలు చేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీని మరి ఈనాటి ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తూ మరొకసారి ఇందిరాగాంధీ గారికి ఘనంగా నివాళులర్పిస్తాం.
స్వర్గీయ మాజీ ప్రధాని ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మరి ఘనంగా వారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్తో పాటు భాస్కర్ అన్న, మోహన్ అన్నతో పాటు మిగతా సెల్స్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలంతా పెద్ద ఎత్తున ఈరోజు వారి జయంతి కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంగా మరి వారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా, మరి అదేవిధంగా మరి గరీబీ హఠావో నినాదంతో ఈ దేశంలో ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు, ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ అన్నీ కూడా చెందాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆనాటి నుండి వారు చూపినటువంటి మార్గంలో ఈరోజు ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి ఇల్లు నిర్మించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ప్రభుత్వాలు, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి వారు చూపినటువంటి మార్గంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తూ ఉన్నాం. అదేవిధంగా బ్యాంకుల జాతీయకరణతో పాటు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశం మరి అగ్రగామిగా ఉండడానికి వారు చూపినటువంటి అనేక ప్రణాళికలు, వారు చూపినటువంటి బాటలు ఈరోజు మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆదర్శంగా తీసుకుని మరి మేమంతా కూడా కాంగ్రెస్ నాయకులం, కార్యకర్తలం కంకణబద్ధులమై మరి వారి జయంతి సందర్భంగా మరొకసారి వారి నా నాయకత్వంలో వారు చూపినటువంటి బాటలో పయనించాలని చెప్పి మరి మేమంతా కంకణబద్ధులమై ఈరోజు ముందుకెళ్తూ వారి యొక్క జయంతి సందర్భంగా మరి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళా సోదరుమణులు కూడా మరి వారి యొక్క ఉక్కు సంకల్పాన్ని తీసుకొని మరి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ దేశాన్ని మరొక్కసారి మరి మనమంతా కూడా వారి అడుగుజాడల్లో తీసుకెళ్లాలన్నటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొక్కసారి ఇందిరాగాంధీ గారికి ఈ జన్మ జయంతి సందర్భంగా మరొక్కసారి ఘనంగా వారి జయంతి వేడుకలు జరుపుతూ వాళ్ళకు మేము కాంగ్రెస్ కార్యకర్తలం వారి అడుగుజాడలో నడుస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తాం.